కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెటిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం అండి నమస్కారం అమ్మా ఓ సాహనావవతో సాహ నౌ భునక్తో సాహా అంటే ఇప్పటి వరకు జరిగిందంతా అంటే అందరికి తెలిసిందే ఇప్పుడు జరగబోయేది ప్రస్తుతం మనం వింటున్నాం రెండు వేల ఇరవై ఐదులో ఆల్రెడీ ఇప్పటికే మనం చూసాం రకరకాల విపత్తులు ప్రళయాలు చాలా చాలా చవి చూసాము ఇంకా జరగబోతున్నాయి అని చెప్పి వింటూ ఉన్నాము ఇప్పుడు ప్రస్తుతం యుద్ధ వాతావరణం కూడా నెలకొంది కొన్ని దగ్గర్ల దాడులు జరగబోతున్నాయని చెప్పి బాంబు దాడులు జరగబోతున్నాయని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటున్నాం ఎవరెన్ని చెప్పినా కూడా ఎంత వరకు ఉందో వాస్తవం అని చెప్పి ఒక మూఢనమ్మకంగా కొట్టి పారేస్తుంటాము కొన్ని సందర్భాల్లో నమ్ముతూ ఉంటాము కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేసరికి ఖచ్చితంగా ఇప్పటి వరకు మనం చూసిన దాన్ని బట్టి అన్ని జరిగాయి ఇక మీదట కూడా జరుగుతుంది అనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంటుంది మరి మీరు ఈ పుస్తకం చదవగలుగుతారు దాంట్లో వివరణ వివరించగలుగుతారు మీరు మీకు అర్థం అవుతుంది ఏముంది ముందర ఏం జరగబోతోంది మీదట వారే కాలజ్ఞానంలో ఏకాదశ అధ్యాయము వీరధర్మజ చరిత్ర అని రాసిండు సంస్కృతంలో రాసిండు తెలుగులో కూడా పదాలు అర్థమయ్యేటట్టుగా రా అది ఖగోళ శాస్త్రం మామూలు విషయం కాదు అది ఖగోళ శాస్త్రం అది జ్యోతిష్యం ఉంది ఖగోళం జ్యోతిష్యం అంతం మిళితం చేసినటువంటి ఒక కాలజ్ఞానం మొత్తం కాదు ఏకాదశ అధ్యాయం రాశారు అదంతా రాశారు దాంట్లో చివరిన ఎండు చేస్తున్నాడు ఇద ఎండు చేస్తూ చివర్న రాశి నుంచి మొదలు పెట్టాడు దా వారు రాసిందే దాన్ని డేట్లలో తీసి నేను చెప్తున్నాను శని మీనరాశిలో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రవేశించింది మళ్ళీ మన ప్రవేశించింది అయితే అప్పటి నుండి రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు అయితే రెండున్నర సంవత్సరాలు శని ఒక రాశిలో ఉంటాడు మీన రాశిలో ఇప్పుడు ప్రవేశించాడు ఉన్నాడు అప్పుడు ఏం జరుగుద్ది అని రాసి అంటే వారు నాశనం మ్లేచులు అంటే నానా భక్షక మ్లేచ్చ అని వేద వ్యాసుడు నానా భక్షక ఏది పడితే అది తినేటటువంటి వాళ్ళు ఏది దొరికితే గుడ్డు మాంసం కావచ్చు ఏది మాంసం కావచ్చు పంది మాంసం ఏదైనా సరే నీతి నియమం లేదు ఇది తప్పు ఇది ఒప్పు లేదు అటువంటి తప్పుడు పనులు చేసి తిరిగేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళని మేచులు అంటారు అని కాదు మతం అని కాదు ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నాశనం అవుతారు ఈ రెండున్నర సంవత్సరాలు ఒక రకంగా భగవంతుడిని నమ్మని అజ్ఞానులు అనుకోవచ్చా నమ్ము నమ్మకపో నువ్వు దైవికంగా ధర్మంగా ఉంటే చాలు ధర్మం ముఖ్యంగా ఇక్కడ ధర్మం ఉండాలి కదా ఉండాలి ధర్మం నాలుగు పదాలు కదా ఒకటి ఒకటి సత్యము రెండవది దయ మూడవది తపస్సు నాలుగవది దానము దీన్నే సనాతన ధర్మాలు అంటారు మేను ఉండేటటువంటి భాగవతంలో చెప్పినట్టు ఈ నాలుగు దీనికి ఎన్నో వేలు ఉప అవన్నీ కూడా చెప్పవచ్చు ఇవి ముఖ్యంగా నాలుగు ఈ నాలుగులో ధర్మంగా ఉండాలంటే నువ్వు ఉండు అంటే ఉంటారా సత్యం పలుకురా అంటే పలుకుతారా అందరూ అబద్ధాలే పలుకుతారు తపస్సు చేయరా అంటే చేస్తారా నాకు నించే కాదు మనసు నిలబడితే అంటారు దానం చేయరా అంటే నువ్వు చేయి నాకెందుకు నేనేం చేస్తా ఈ నాలుగు గుణాలు ఎప్పుడైతే ఉంటాయో దాన్ని సత్యయుగము అంటారు ఇప్పుడు అమ్మగారు వచ్చిన తర్వాత అందరూ భక్తులు అయ్యారు అప్పుడున్నటువంటి కలి యొక్క ఉధృతి ఇప్పుడు లేదు అందరూ యజ్ఞం చేస్తున్నారు యాగం చేస్తున్నారు పూజలు చేస్తున్నారు ఇది పాపం ఇది పుణ్యం అంటురు దానాలు చేస్తున్నారు ఇది కూడా ఇది ఏమంటారు కలియుగం పోయింది సత్యయుగానికి మార్పు జరుగుతుంది అని కానీ ఒకటి ఏందంటే ఒక షాపులకు వేరు మీరు అయితే వాడు మర్చిపోయి ఒక పదివేల సొమ్ము నీకి ఇస్తాడు ఆ దొరికింది కదా అని చెప్పి ఒక వంద రూపాయలు ఇచ్చి అది సంతోషంగా వానికి తెలియదు అని చెప్పి నువ్వు ఇంటికి తీసుకొస్తావు ఆ భావన పోవాలి ఓకే ఆ భావన పోయినప్పుడే సత్యయోగం వస్తుంది అది ఎప్పుడొస్తుంది అంటే ఇది చెప్తున్నాడు అది మీనరాశిలో శని ప్రవేశించినప్పుడు రెండున్నర సంవత్సరాలు నీచులంతా కూడా పోతాయి పోతారు మేషరాశికు ఎప్పుడు వస్తుండో మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకు వస్తున్నాడు వచ్చి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటాడు అప్పుడు కొద్దిగా మాత్రమే మేలు జరుగుతుంది భయంకరమైనటువంటి స్థితి జరుగుద్ది లోకం మీద మన భారతదేశంలో మాత్రం రెండు వేల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య రెండున్నర సంవత్సరాల మధ్య కాలం ప్రపంచం అంతా కూడా ఇదైతది మన యొక్క భారతదేశం వ్యక్తి ప్రపంచానికి అధిపతి అవుతాడు రాజుల కాలం పోయింది రాజరికాలు కొన్ని దేశాలకే ఉన్నాయి వాళ్ళు పోతారు అంతే కదా ఇప్పుడు రాజుల కాలం లేదు ఆయన ఏమని చెప్పిండు రాజుల కాలం పోతుంది అనుకున్నాడు పంచాయతీ రాజ్యం వస్తుంది అన్నాడు పంచాయతీ రచ్చ కొట్టములందు మొత్తుకునేరు అని రాశాడు రచ్చ కొట్టములు అంటే పంచాయతీ రాజ్యాలు వస్తుంది రాజుల కాలం పోతుంది పంచాయతీ రాజ్యం వస్తుంది అని క్లియర్గా రాసాడు తర్వాత బస్సులు వస్తాయి హరి నీల తోం తామ్ర శకటములు ఓ ఊర్లకు మా అంటాడు అంటే బస్సులు అన్ని తిరుగుతుంటాయి అప్పుడు ఉన్నాయా విమానాలు నడుస్తాయి అన్నాడు వచ్చినాయి కదా సూత్రప్రాయంబుగా పట్టాలు వేసి పొగబండ్లు నడిపిస్తారు అన్నాడు నడిపించింది కదా ఉత్తరా దేశాన సత్తుగా ప్రజలంతా కత్తులతో వేటలాడారు మా కత్తులతోటి పోన్సొస్తారు చదివిను కదా ఉత్తరా దేశాన వైశ్యపుల మందు ఉత్తమ గాంధకుడు పుట్టాను మా వైశపున ఆయన పుట్టింది కదా ఏడ తప్పు ఏడ జరగలేదు జరిగినాయి కదా కానీ కొన్ని అంటే జరగనివి కూడా అంటారు కదా అంటే జరుగుతాయి అని అర్థం కదా జరగనివి ఉన్నాయి జరుగుతాయి అని అర్థం కదా ఆ అయితే ఆ విధంగా జరుగుద్ది తర్వాత కించిత్తు కొద్దిగా మన బా కానీ హైదరాబాద్ మాత్రం చాలా బాగుంటది ఇక్కడనే కృష్ణ గోదావరి మధ్య ఈ కృష్ణ గోదావరి మధ్యలో భగవంతుడు జన్మిస్తాడు ఈ ప్రాంతంలో తిరుగుతాడు ఇక్కడనే కదా పుట్టింది అమ్మ ఈ మధ్య భాగంలోనే అమ్మ పుట్టింది అట్లాగే వారణాసి అంతు మేమయం వారణాసి వరకు కూడా నేనే చూసుకుంటా గౌతమం చేయవా నేను చూసుకుంటాను తర్వాత బాదామి ఏకమే రాజ్యం బాదామి అంటే బెంగళూరు దగ్గర ఉంటుంది అంతవరకు చూస్తాను అదే కాకుండా కావేరి గిరిజాతోయం వైకుంఠ రంగ మందిరం అంతవరకు కూడా అంటే రామేశ్వరం వరకు కూడా నేను పరిపాలన చేస్తాను నా భక్తుల్ని రక్షించుకుంటాను మిగతా వాళ్ళంతా కూడా పాపాత్ములంతా నాశనం అవుతారు ఇది జరుగుద్ది జరిగి తీరుతుంది సత్యం సత్యం న సంశయ ఈ విధంగా జరుగుతుంది ఇప్పుడు తర్వాత ఈ ఇరవై తొమ్మిదికి ఇదైన తర్వాత వృషభ రాశికి శని ప్రవేశమై ఎప్పుడు అంటే ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రవేశించి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉంటున్నాడు అప్పుడు ఏం జరుగుద్ది బాంబింగ్ జరుగుద్ది ఎక్కడ మన భారతదేశానికి ఈశాన్య మూలం అంటే కలకత్తా కలకత్తాలో గంగా నది అక్కడ పోయిన తర్వాత ఉగ్లీ అని పేరు పిలుస్తారు గంగా నదిని ఆ ఉగ్లీలో ఆ ప్రాంతంలో బాంబింగ్ అవుతుంది అక్కడ విషగాలి మొదలవుతుంది ఆ గాలి అంతా కూడా మన భారతదేశానికి ఇదంతా చుట్టుకుంటుంది ఆ గాలి పిలుచగానే అందరు చేస్తారు తోటి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అంటే భగవంతుడు తప్పియొచ్చు తప్పియొచ్చు అది కూడా వచ్చేటటువంటి ప్రమాదం తప్పియడానికే కదా పూజలు చేస్తాం మనం గ్రహ దోషాలు ఇవన్నీ ఎందుకు చేస్తాం ఆయన పూజ చేస్తే ఇట్టయితది ఈయన పూజ చేస్తే అవుతుంది అంటే అవుతుంది నిజమే ఆ దోషాలు కూడా తొలగియొచ్చు అకాల మృత్యుహరణం అని పూజలో మనం అంటాం కదా ఆ పూజ చేస్తాం కదా అకాలంగా వచ్చేటటువంటి మృత్యువులు కూడా పూజ వల్ల పోతాయని అర్థం కదా ఇది కూడా భగవంతుడు తొలిగివచ్చు కానీ ఇట్లా ఉంటుంది అది అప్పుడు యుద్ధం జరగవచ్చు అయినా సరే బాంబింగ్ అయినా సరే ఇక్కడ ఉంటు ఉన్నటువంటి భగవంతుడు దాన్ని నిరోధిస్తాడు అక్కడ చూడండి ఒకట ఒకటి పాకిస్తాన్లో చేసినటువంటి బాంబులు అన్ని కూడా మన భా భారతదేశానికి పక్కన ఉన్నటువంటి ఒక దేవాలయం ఉంది ఆ దేవాలయం దగ్గర పడి పడినటువంటి బాంబులు పేలవు ఆ తల్లి కాపాడుతుంది అంటే మన దగ్గర ధర్మం ఉందనే కదా అవునా కాదా ఇది సాక్ష్యం అండి ఇది నిన్ను చూడొచ్చు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడు ఎవరు ఎటువంటి బాంబులు వేసినా సరే ఆయన రక్షిస్తాడు ఎట్లా శ్రీకృష్ణుడు అర్జున్ రక్షించలే ఎటువంటి ఇది భావనాలు వేసినా కానీ అన్నీ లేకుండా ఆంజనేయ స్వామిని పెట్టి ఇది చేసిండు కదా చివరికి అర్జున్కి చెప్పడానికి ఆంజనేయ యువతలకి రానంగానే రమ్మనంగానే వచ్చిండు ఆ యొక్క రథమే పేరు ఆ విధంగా జరుగుద్ది భగవంతుడు రక్షిస్తాడు కలిగి భగవానుడు పుట్టాడు అమ్మనే కాదు మళ్ళా తాను వస్తా అన్నాడు కదా ఉంది కదా పంపిణీ తర్వాత వస్తా అన్నాడు కదా మళ్ళీ అదే గ్రహస్థితి ఏది చంద్రుడు సూర్యుడు గురువు ఏకరాశిలో సమయశాంతి అని చెప్పుకున్నాం కదా మళ్ళీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు నాడు మళ్ళీ వస్తుంది సేమ్ అదే గ్రహస్థితి దానివల్ల అది అంటే ఈ మధ్యకాలాన్ని సన్నికాలం దానికంటే ముందు కలిగి బాగుండి ఆయనే పుట్టాలే ఎవరు మహావిష్ణువే పుట్టాలి ఒరిస్సాలో పుట్టడం ఒరిస్సాలో పుట్టడం ఆ భవిష్యమాలిక గురించి ఇది కాలజ్ఞానం ఎట్లా వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిండో శ్రీకృష్ణుని యొక్క స్నేహితులు ఐదుగురు వారి యొక్క అంశతోటి తోటి పుట్టి పూరి జగన్నాథ్ లో కూర్చొని వటవృక్షం కింద కూర్చొని భవిష్యమాలిక అనే గ్రంథాన్ని సంవత్సరంలో పద్నాలుగు వందల ఎనభై ఐదు తర్వాత జరిగింది అయితే రాసిన దాంట్లో ఏముంది ఇప్పుడు జరిగేదంతా కూడా రాసింది పాకిస్తాన్ అనే పేరు ఉంది అప్పుడు లేదు పాకిస్తాన్ అని పేరు రాసిండు అవన్నీ కూడా క్లియర్ గా రాసింది అది కూడా నేను చదివాను భవిష్యత్ పురాణం చదివాను భవిష్యమాలిక చదివాను ఇటు భాగవతం చదివాను భగవద్గీత చదివాను ఈ కాలజ్ఞానం చదివాను ఏ ఏ కురాణాల్లో కూడా ఏ ఏ గ్రంథాల నుంచి ఈ విధంగా ఉన్నదో అదంతా కూడా చదివి మేము ముందు కూర్చున్నాను తల్లి ఒట్టిగా రాలేదు నేను గట్టిగా వచ్చే అందరికి కూడా చెప్పడానికి వచ్చాను తర్వాత మూల నుంచి ఈ విధంగా జరుగుతుంది అన్నాడు అది రావచ్చు వస్తుంది భగవంతుడు రక్షిస్తాడు మన భారతదేశం వాళ్ళని కానీ నమ్మకతోటి ఉండాలి ఓం నమో భగవతే వాసుదేవాయ ఇదే చెప్పిండు ఓం నమో భగవతే వాసుదేవాయను అదే వెళ్ళిపోతుంది అంతే అక్కడ మాలికలో ఏమని చెప్పిండంటే మాధవ మాధవాయ నమహా అంటే వెళ్ళిపోతుంది అంట అంతే అవి ఏమి కావు నీళ్ళు అయిపోతాయి భగవంతుడు రక్షిస్తాడు తర్వాత మిథున రాశికి భూమి శని శని ప్రవేశం అయిన తర్వాత ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో ప్రవేశిస్తున్నాడు తర్వాత పదకొండు ఏడు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటుండు అప్పటి వరకు నేను ఇంత ముందు చెప్పాను కదా ఒక షాపులోకి పోయి ఇట్లా చేసి ఆయన చూస్తలేడు అలా బాగుంది అని నీ భావన వచ్చింది కదా అది కూడా ఉండదు అందరూ కూడా సత్యలు సత్య పురుషులై నువ్వు విధంగా వచ్చావు నేను ఇట్లా తీసుకపోతే తప్పైతుంది అని చెప్పి నువ్వు డబ్బులు కట్టి తెచ్చుకుంటావు దాన్నే సత్యయుగ లక్షణము అంటారు ఓకే అర్థమైంది కదా అర్థమైంది ఆనందనామ సంవత్సరము పంతొమ్మిది వందల ముప్పై నాలుగు రెండు వేల ముప్పై నాలుగు కలియుగ ధర్మం ఇప్పుడు ఉన్నటువంటి కలియుగ ధర్మం ఏదైతే ఉందో అంటే పాపం చేయుట హింస క్రోధం ఇదన్నీ ఉన్నాయి కదా అవన్నీ కూడా పోతవి ఎప్పుడు ముప్పై నాలుగు ముప్పై నాలుగులో పోతాయి సత్యయుగ ధర్మం నిలిచే ధర్మం గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం అమ్మాయి కలియుగం అంతం అంటున్నారు కదా ఇది కలియుగం అంతే కదా మన కొన్ని లక్షల సంవత్సరాలు అయింది మొత్తం ఇంకా చాలా లక్షల సంవత్సరాలు అంటారు ఉన్నది ఉన్నదానికి తగ్గించింది కదా తగ్గించింది కదా ఈ పాపాల వల్ల ఇప్పటికే ఆ ధర్మం లేదు కాబట్టి నేను వస్తున్నా అన్నాడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగ సంవత్సరాలు కాని మూడు ఉంటాయి కలియుగ సంవత్సరాలు ఉంటాయి అంతర్యుగం ఉంటది ధర్మయుగం ఉంటది మూడు రకాలు ఉంటాయి ఇదే ధర్మయుగం ఇప్పుడు రాబోయేది ధర్మయుగం నాలుగులో ఆ సత్యయుగం అన్న ధర్మయుగం అంటే సత్యయుగం ఆయన చెప్పిండు కదా ధర్మాన్ని నిలబెడతా అన్నాడు కదా ధర్మాలు లేవు కదా నాలుగు ధర్మాలు పోయినాయి కదా అందుకనే భగవంతుడు ఈ భూమి మీదకి మాణికేశ్వరి మాతగా అంటే వీరధర్మజ మాతగా అటు కలికి భగవానుగా జన్మించడం జరిగింది కలికి ఎక్కడ పుడతా అన్నాడు శంబల గ్రామంలో పుడతా అన్నాడు పన్నెండవ భాగవతము పన్నెండవ స్కందము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకములో శంబల గ్రామస్య ముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మన శ్లోకం ఏ సంవత్సరంలో చెప్ ఆయన వేద వ్యాసుడు రాసినటువంటి ఇది మహాత్మన విష్ణు యేషసహ అనే పేరు ఉన్నటువంటి ఒక బ్రాహ్మణు ఇంట్లో కలిసి పుడతాడు రాదు భవతి భవిష్యతి అన్నాడు పుడతాడు అన్నాడు శంబల గ్రామం ఎక్కడ ఉంది దివ్యమైనటువంటిది శంబలాని పేర్లు నాలుగు ఉన్నాయి కానీ రాములు అన్నంత మాత్రం నేను రాముని కాదు కదా ఆ శంబలాన్ని పేరు పెట్టుకుంటే ఆ ఊరు కాదు కదా అది దివ్యమైనటువంటి గ్రామం అది ఆ గ్రామంలో పుడతాడు అన్నాడు ఆ విధంగా వారిని పంపడం జరిగింది జన్మించడం జరిగింది వారికి పంతొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అనుకున్నావు వాళ్ళ అతని యొక్క కండ్లు చూసారా ఎంత అందంగా ఉన్నాయో చాలా అందమైనటువంటి కండ్లు అజానుభావం అరవిందం ఎందుకు ఆయన ఇంకా బయటకి రాలేదు మరి టైం రాలేదు చాలా చక్కటి బ్రాహ్మణ వంశంలోనే పుట్టాడు ఎప్పుడు బయటకు వస్తారు సమాజం దృష్టికి ఇప్పుడు వస్తుంది టైం వచ్చేస్తుంది అందరికి భక్తులకు దర్శనం ఇస్తాడు అంటే ఎంత సమయం ఉంది ఇంకా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల ఇప్పుడు మేము చూస్తున్నాం పోతున్నాం దర్శనం చేసుకున్నాం మాకు పర్మిషన్ ఉంది మేము పోతున్నాం చూస్తున్నాము ఎన్నో మహిమలు నేను ఆశ్రమంలో కూర్చొని తపజ్ చేస్తే ఆకాశం నుంచి శబ్దాలు వచ్చినాయి ఇది నిజమా కాదా ఇతను నిజం ఇతను చెప్పేది నిజమా కాదా అని చెప్పి పదమూడు మూడు రెండు వేల ఇరవై రెండు అనుకుంటా మధ్యరాత్రి ఒకటింటికి కూర్చున్నాను వీళ్ళంతా చెప్పేది నిజమా కాదా అని నాకు వాస్తవం నేను తప్పు చెప్పే అబద్ధం ఆడే అవసరం లేదు మహావిష్ణువు యొక్క దర్శనం జరిగింది మహావిష్ణువు దర్శనం జరిగింది అంటే వాళ్ళకి ఫోన్ చేశాను అడ్రస్ లో పుట్టిన కుటుంబంలో వాళ్ళకి వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది వాళ్ళ నెంబర్ మీ దగ్గర ఎలా వచ్చింది మాలిక అని అంత ఇది వస్తుంది ఎట్లా వస్తుంది చూడండి మీరు భవిష్యమాలికి అదంతా కూడా ఎవరు ప్రచారం చేస్తున్నారు అదంతా వస్తుంది నెంబర్లు కూడా ఉన్నాయి నేను ఫోన్ చేయడం జరిగింది నాకు ఇట్లా జరిగింది ఇది నిజం అనిపిస్తుంది నేను యోగ సాధనలో ఉన్నాను మా బాబాను చూశాను నిధివనంలో రాధామాతను చూశాను ఇక్కడ రెండు వేల పదహారులో బ్రహ్మరమ్మ మాతను కూడా నేను దర్శనం చేసుకున్నాను నేను యోగ సాధన తుమ్కోనాయ బాబా నువ్వు అనే నువ్వెవరు ఎట్లా అంటే నేను ఒక యోగ సాధకుని నాకు ఇట్లా దర్శనమైంది ఆ స్వామివారిని చూడాలని అనుకుంటున్నాను అంటే అప్పుడు పర్మిషన్ తీసుకున్నారు తర్వాత నాకు అనుమతి ఇచ్చారు దర్శనానికి టెస్ట్ చేస్తారు ముందు కదా వారు సరే అంటేనే తీసుకుపోతారు ఇస్తారు వారు అంటేనే ఆ జన్మించిన వారికి వ్యక్తిని ఇలా జన్మించానని ఎందుకు తెలియదు ఆ లేకుంటే అతను భగవంతుడు ఎట్లా అవుతాడు కాదు కదా మామూలు వ్యక్తిని నువ్వు భగవంతుడు అంటే అతను ఒప్పుకుంటాడా మరి అది కాదు అట్లాంటివన్నీ కూడా మళ్ళీ రెండో నాడు ఏం జరిగిందంటే ఆ నాడు ఏం జరిగిందంటే ఆకాశం నుంచి శబ్దం వస్తుంది ఎవ్వరు లేరు నా ఆశ్రమంలో ఎవరు ఉండరు ఊరికి చాలా దూరంలో ఉన్నాను ఆ అక్కడ ఒకటింటికి మధ్యాహ్నం ఒకటింటికి ఇట్లా ధ్యానం చేసుకుంటూ ఇట్లా కూర్చున్నాను కూర్చుంటే ఆకాశం గురువుజీ నమస్కారో స్వామీజీ నమస్కార స్వామీజీ అని నేనెంతటి వాడిని నాకు నమస్కారం చెప్పేవాడు ఎవరు ఉండరు ఇదంతా ఏంది లీలా అని చెప్పి నా మొత్తం తిరిగి చూస్తే ఎవరు లేరు ఇదే మాట అక్కడికి పోయి అడిగిన వారిని అడిగినా అడిగితే అవు మైబులాయ తుమరే తుమ్ సేవా కర్నే కా సేవ చేసేది ఉన్నది ఇదంతా సేవనే భగవంతుని సేవ ఇది భగవంతుని మాలిక గురించి ప్రచారం చేస్తున్నా కాలజ్ఞానం గురించి ప్రచారం చేస్తున్నా భగవంతుడు పంపిస్తే వచ్చిన అని చెప్తున్నా కదా ఇది చెప్పటానికే నా జన్మ అని భక్తులకు మనం చేస్తాం

ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి